కదా?
హ్మ్.
అవి సాధ్యం కావా స్మార్ట్ మీటర్లు?
హ్మ్.
అక్కడ ఉండేది ఎవరు?
హ్మ్.
ప్రతి వందేళ్లకి ఒక బిల్లు ఇతను ఉన్నాడు కదా, అతనే కదా, అతనికి అప్పచెప్తే సరిపోతుంది కదా.
అవును. హ్మ్. అవును.
మీటర్ వచ్చి పెడతారు, పెట్టిన తర్వాత బిల్లు చెక్ చేసే అతను అతను పది రోజుల్లో పదిహేను రోజుల్లోపు వస్తాడు, అందరిళ్ళకి వచ్చాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
దానికి ఇంకేం పెద్ద నెట్వర్క్ కావాలి? దానికి ఎందుకు సాధ్యం కాదు? నాకు అర్థం కాలే.
హ్మ్.
మనుషులు లేరా దానికి?
హ్మ్.
కరెంట్ డిపార్ట్మెంట్ ఏఈలు డిఈలు రానక్కర్లా దానికి.
అవును.
ఏఈకి డిఈకి అప్పచెప్తే అసలు ఎన్ని వేస్తారు నాకు అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం ఓ వారంలో వంద వేసారనుకుందాం, లేదు వెయ్యి వేసారనుకుందాం.
అవును. హ్మ్. హ్మ్.
వెయ్యిళ్ళు ఎంత ప్రతి వందేళ్ళకి ఒక ఇతను ఉంటాడు కదా, చాలరా.
హ్మ్. అవును. అవును.
ఎందుకు చేయలేరు వాళ్ళు?
హ్మ్.
జరిగిపోయింది. ఇందులో రెండు కోణాలు కనబడుతున్నాయి.
హ్మ్.
ఒకటి, షిరిడీ సాయి వాళ్ళకి టెండర్ క్యాన్సిల్ చేసి తమ వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చుకోవడం, టీడీపీ వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చుకోవడం, లేదా షిరిడీ సాయికి నువ్వు jagan కి డబ్బులు ఇచ్చేసావు మాకు కూడా కొంత ఇయ్యని చెప్పడం పరోక్షంగా.
హుహు. హ్మ్. ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
మూడవది, రేపు పొద్దున ఎట్లాగో స్మార్ట్ మీటర్ల కంటిన్యూటీ తప్పదు, అది ఇదిగో jagan ఈ దుర్మార్గం చేయడం వల్ల జరిగింది, ఆ షిరిడీ సాయికి దోచిపెట్టేశాడు jagan, తాకట్టు పెట్టేశాడు మిమ్మల్ని అందరినీ, తప్పట్లేదు మాకు అది అని చెప్పి కవర్ చేస్తూ స్మార్ట్ మీటర్లు కొనసాగించడం.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడిట్లో ఏదో ఒక కోణంలో రాసినట్టే కనబడుతుంది అది.
అవును. హ్మ్. కేంద్రం దగ్గర కూడా ఈ విషయంలో మెప్పు పొందాలనుకుంటుందా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం? ఒకప్పుడు వ్యతిరేకించిన టీడీపీయే ఇప్పుడు ఎన్డీఏలో ఉంది కాబట్టి ఇప్పుడు మేము వద్దు అని చెప్పలేరు, మేము వెయ్యమని చెప్పలేరు. ఒక రకంగా పద్దెనిమిది లక్షల మీటర్లు అంటే తక్కువే, ఇంకా చాలా వేయాల్సి ఉంటుంది పొలాలకి వేసినా సరే. ఇప్పుడు ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందా, ఈ వంకతో ఆపేయాలనుకుంటుందా?
అదే చూడాలి. అంటే స్మార్ట్ మీటర్లు అయితే అన్నిటికీ వేయాల్సిందే, వెయ్యకపోతే కనుక రేపు పొద్దున సెంట్రల్ గవర్నమెంట్కే ఆడిటింగ్లో అడుగుతుంది, భవిష్యత్తులో సమస్య వస్తుంది.
హ్మ్. అన్నిటికీ మొత్తం. హ్మ్. హ్మ్. హ్మ్.
వెరీ సింపుల్, అక్కడ వేయకపోతే లాస్ అయ్యేది రాష్ట్ర ప్రభుత్వమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు కరెంట్ ఎంత అనేది తేలకపోతే
ఇప్పుడు దీని మీద ఆడిట్ నిర్వహించాలనుకుంటుంది కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్
రాష్ట్రందే ఆడిట్, కేంద్రం ఎందుకు చేద్ది? కేంద్రానికి కనుక తేడా వస్తే కేంద్రానికి సంబంధం ఏమి లేదు.
అంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశ హ్మ్. ఆదేశాలతో చేయాలనుకుంటుందా, వీళ్ళు ఇండివిజువల్గా చేస్తారు?
అది కాదు, వీళ్ళు ఇండివిజువలే చెప్తున్నారుగా.
హ్మ్.
ఆడిట్ ఏముందండి నా బొంద, ప్రతిసారి కాకి పడేసేదే ఆడిట్ కదా, ఏముంటుంది అందులో ఆడిట్ తేల్చేది?
హ్మ్. హ్మ్. లెక్కలేని.